Telangana ప్రభుత్వం గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి టికెట్ రేట్లు పెంచుకోవడానికి నిర్మాతలకు అనుమతి అనేది ఈరోజు జీవో పాస్ చేయింది. హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome to my channel. Telangana ప్రభుత్వం గేమ్ చేంజర్ టికెట్ల రేట్లకి పెంచుకోవడానికి నిర్మాతలకు అనుమతి ఇచ్చింది. సో ఎప్పటి నుంచో దీని మీద ఒక పెరుగుతాయా టికెట్ రేట్లు పెరగవా, తెలంగాణ ప్రభుత్వంలో టికెట్ రేటు సాధారణంగా ఉంటాయని చెప్పి ఊహాగానాల మధ్యన తెలంగాణ ప్రభుత్వం గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి టికెట్ రేట్లు పెంచుకోవడానికి నిర్మాతలకు అనుమతి అనేది ఈరోజు జీవో పాస్ చేయింది. సో అది ఏమిటంటే మల్టీప్లెక్స్ థియేటర్లు ఏవైతే ఉంటాయో ఈ మల్టీప్లెక్స్ థియేటర్లకు సంబంధించి నూట యాభై రూపాయలు పెంచుకోవడానికి అవకాశం అనేది ఇచ్చింది. సో ఫస్ట్ రోజు అక్కడ బెనిఫిట్ షోలు లేదంటే ప్రీమియర్ షోలు లేవు కాబట్టి ఫస్ట్ డే ఫస్ట్ షో ఏదైతే ఉంటుందో దీనికి మాత్రం నూట యాభై రూపాయలు పెంచుకోవడానికి మల్టీప్లెక్స్కి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అనుమతి అనేది ఇచ్చింది. సో ఆ విధంగానే సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఏవైతే ఉంటాయో సో సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఏవైతే ఉంటాయో ఈ థియేటర్లకు వంద రూపాయలు పెంచుకోవడానికి అవకాశం అనేది ఇచ్చింది. So first day first show ఏవైతే థియేటర్స్ ఉంటే ఈ థియేటర్లో అదే ఫస్ట్ రోజు ఈ టికెట్ రేట్లు అనేది మల్టీప్లెక్స్ అనేది నూట యాభై రూపాయలు పెంచుకోవడానికి అవకాశం ఇచ్చింది. సో సింగిల్ స్క్రీన్ థియేటర్లు ఏవైతే ఉంటాయో ఈ థియేటర్లకు సంబంధించి వంద రూపాయలు పెంచుకోవడానికి ఇచ్చింది. సో తర్వాత రోజు నుంచి తర్వాత రోజు నుంచి అంటే ఫస్ట్ డే కాకుండా సెకండ్ రోజు ఏదైతే ఉంటుందో సెకండ్ రోజు నుంచి అంటే పదకొండో తారీఖు నుంచి యాభై రూ వంద రూపాయలు పెంచుకోవడానికి మల్టీప్లెక్స్లకు అవకాశం ఇచ్చింది. సో సింగిల్ స్క్రీన్ థియేటర్లకు యాభై రూపాయలు పెంచుకోవడానికి అవకాశం అనేది ఇచ్చింది. సో అంటే తెలంగాణ ప్రభుత్వం మొదటి నుంచి కూడా బెనిఫిట్ షోలు కానీ లేదంటే ప్రీమియర్ షోలకు మేము అనుమతి ఇవ్వమని చెప్పింది. సో ఆ విధంగానే తెలంగాణలో రేట్లు అనేవి కూడా పెంచరు, సాధారణ ప్రజలకు అందుబాటులోనే ఉంటాయి అని చెప్పి అందరూ అనుకున్నారు. కాకపోతే ఏంటంటే Dil Raju ఈ సినిమాకి నిర్మాత అవ్వడం, సో Dil Raju తెలంగాణ లేదా ఫిలిం నిర్మాతల మండలికి సంబంధించి అధ్యక్షుడిగా ఉన్నాడు. ఆయన పలు పలుమార్లు సీఎం రేవంత్ రెడ్డి గారిని కలిసి ఆయనతో మాట్లాడి, సో డి మాకు భారీ బడ్జెట్ అయింది కాబట్టి ఈ బడ్జెట్కి సంబంధించి టికెట్ ప్రైస్ అనేది మాకు ఈ విధంగా కావాలని చెప్పి ఆయన ఫస్ట్ నుంచి టికెట్ రేట్ల గురించి బెనిఫిట్ షోల గురించి పట్టు వదలని విక్రమార్కుల్లాగా ఆయన తిరుగుతూనే ఉన్నాడు. సో ఫైనల్గా ఏ ఏమైందంటే సీఎం రేవంత్ రెడ్డి గారు ఈ సినిమాకి సంబంధించి టికెట్ల రేట్లు పెంచుకోవడానికి అనుమతి అనేది ఇచ్చింది. అయితే ఇందులో ఒక విషయం ఏంటంటే వాళ్ళు తీసే బడ్జెట్ సినిమాలు ఏవైతే ఉంటాయో ఈ బడ్జెట్ సినిమాలకు సంబంధించి సో వాళ్ళ బడ్జెట్ దానికి మేము ఎంకరేజ్ చేయడానికి అది మంచి సినిమాలు రావడానికి మేము బడ్జెట్ నిమిత్తం ఎంతైతే ఖర్చు అవుతుందో దానికి సంబంధించి రేట్లు అయితే పెంచుతామని చెప్పి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చింది. అయితే ఇది ఒక మామూలు పొలిటికల్ డ్రామాకు సంబంధించిన సినిమా. సో ఈ సినిమాకి రేట్లు పెంచడం ఏంటని కొంతమంది దీన్ని వ్యతిరేకిస్తున్నారు, కొంతమంది దీన్ని సపోర్ట్ చేస్తున్నారు. సో ఏదేమైనా తెలంగాణ ప్రభుత్వం మల్టీప్లెక్స్లకి సింగిల్ స్క్రీన్లు పెంచుకోవడానికి అవకాశం అనేది కల్పించింది. అయితే చాలామంది అనుకున్నారు ఏంటంటే ఈ సంధ్యా థియేటర్ దగ్గర జరిగిన ఇష్యూ ఏదైతే ఉంటుందో, సో ఈ ఇష్యూ జరిగిన కానించి థియేటర్లకు రేట్లు అనేవి పెంచరు, బెనిఫిట్ షోలు అనేవి పడవు అని చెప్పి చాలామంది ఊహాగానాలు అయితే వ్యక్తపరిచారు. కాకపోతే ఫైనల్గా ఏమైందంటే దీనికి సంబంధించి ఒక ఎండ్ కార్డ్ అయితే పడింది. సో తర్వాత వచ్చి మూవీస్ అంటే సంక్రాంతికి వస్తున్నాం లేదా బాలకృష్ణ గారి డాకు మహారాజ్ ఉన్నారు. సో ఈ సినిమాలకు సంబంధించి పెంచుకోవడానికి అవకాశం ఇస్తారా లేదా అన్నది మనం ఒక టూ డేస్ అయితే మాత్రం దీని మీద ఒక క్లారిటీ అనేది వస్తుంది. సో ఏమైనా సరే నిన్నటి నుంచి బుకింగ్ అనేది ఓపెన్ అయ్యింది. సో బుకింగ్ ఓపెన్ అయిన తర్వాత ఈ రకమైనటువంటి స్టేట్మెంట్ తెలంగాణ ప్రభుత్వం ఇవ్వడం వల్ల ఇది ఒక మంచి పరిణామం మనం చెప్పాలి. రేట్లు పెరగడానికి అనుమతి అనేది వస్తుందని చాలామంది అనుకోలేదు. సో ఎందుకంటే అక్కడ తెలంగాణ ప్రభుత్వం అక్కడ తెలంగాణలో జరిగిన ఇష్యూ ఏదైతే ఉందో, సంధ్యా టికెట్ దగ్గర జరిగిన ఇష్యూ ఏదైతే ఉందో, ఈ ఇష్యూ వల్ల బెనిఫిట్ షోలు ఎలాగ రద్దు అయినాయి, స్పెషల్ షోలు కూడా రద్దు అయినాయి కాబట్టి ఈ టికెట్ రేట్లు పెంచుకోవడానికి కూడా అనుమతి రాదని చాలామంది అనుకున్నారు. కాకపోతే ఈ సినిమాకి సంబంధించి అనుమతి అనేది వచ్చింది. సో దీని మీద చాలామంది ఊహాగానాలు రకరకాలుగా వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో ఈ సినిమా కావాలనే పెంచారు, మిగతా సినిమాలకి తగ్గిస్తారు, ఆ వీటికి ఎలాగ పెంచరని అనుకుంటున్నారు. సో రేవంత్ రేవంత్ రెడ్డి గారు ఈ గేమ్ చేంజర్ సినిమాకి సంబంధించి టికెట్ రేట్లు పెంచుకోవడానికి ఆయన ఇచ్చినటువంటి ఈ అనుమతి ఏదైతే ఉందో ఇది కొంత చర్చన చర్చావిషయమైంది. సో ఎలాగంటే అక్కడ తెలంగాణ ప్రభుత్వంలో తర్వాత వచ్చే సినిమాలు ఏవైతే ఉన్నాయో ఆ సినిమాలకు సంబంధించి టికెట్ రేట్ అనేది పెంచుతారా పెంచరా, సో వాటికి పెంచకపోతే దీనికి ఎందుకు పెంచారు, దీనికి Dil Raju నిర్మాత కాబట్టి పెంచారా ఏంటి అనేది రకరకాల అనుమానాలకు దారైతే తీస్తుంది. సో ఏదేమైనా టికెట్ రేట్లు పెంచుకోవడానికి ఇచ్చినటువంటి అనుమతి ఏదైతే ఉంది ఇది చాలా చర్చనీయమైన అంశంగా మారింది. సో దీని మీద మనం కొన్ని రోజులు వెయిట్ చేస్తే కానీ సరైనటువంటి సమాచారం ఏంటి అంటే మిగతా సినిమాలు పెంచుతారా పెంచరా తగ్గిస్తారా, సో Dil Raju కాబట్టి సినిమాకి రేట్లు పెంచారు లేకపోతే మిగతా వాటికి రేట్లు పెంచరా అని రకరకాలుగా ఉంది. సో బాలయ్య గారి సినిమాకి పెంచుతారా లేకపోతే వెంకటేష్ గారి సినిమాకి తగ్గిస్తారా ఏంటనేది మనం చూద్దాం. సో గేమ్ చేంజర్కి సంబంధించి తెలంగాణ ప్రభుత్వం ఇచ్చిన రేట్ల పెంపు ఏదైతే ఉందో ఇది రాజకీయం పులుముకుంది. ఎందుకంటే కొన్ని పార్టీలు దీన్ని రాజకీయ కోణంలో చూస్తున్నాయి. సో ఒక బిగ్ స్టార్ కాబట్టి, ఒక బిగ్ నిర్మాత కాబట్టి ఈ సినిమాకి రేట్లు పెంచుకోవడానికి రాజకీయపరమైన ఒత్తిళ్ళు వచ్చినాయి. అందుకనే రేవంత్ రెడ్డి దీనికి సంబంధించి సానుకూలంగా స్పందించి లాస్ట్ మినిట్లో రేట్లు పెంచుకోవడానికి అనుమతి ఇచ్చారని చాలామంది వ్యక్తపరుస్తున్నారు. అయితే కొంతమంది అయితే మిగిలిన సినిమాలకి పెంచరా పెంచుతారా లేదా అన్నది కూడా చర్చనీయమైన విషయమైంది. సో ఏదేమైనా సరే ఈ గేమ్ చేంజర్ సినిమాకి నిర్మాత Dil Raju కాబట్టి సో తాను వేరే పలుమార్లు రేవంత్ రెడ్డిని కలిసి విజ్ఞప్తి చేసి రేట్ల పెరుగుదలకు ఆయన పలుమార్లు కలవడం వల్లే సినిమాకి సంబంధించి రాజకీయపరమైన ఆ చర్చలు జరిగి ఆ రాజకీయ ఒత్తిళ్ళు రావడం వల్ల సినిమాకి సంబంధించి రేట్లు అనేవి పెరిగినాయి అని చాలామంది అనుకుంటున్నారు. సో ఏదేమైనా సరే రేట్లు పెంపు అనేది మిగతా సినిమాలకు కూడా వర్తించాలని చెప్పి, సో ఆ జరిగిన ఇన్సిడెంట్ ఏదైతే ఉందో దానికి సంబంధించి ఇది ఇలాంటి కఠినమైన నిర్ణయాలు తీసుకోవడం వల్ల తెలుగు ఇండస్ట్రీ అనేది కొంచెం లాస్ అవుతూ ఉంటుంది. భారీ బడ్జెట్ సినిమాలు వస్తున్న నేపథ్యంలో ఈ విధంగా రేట్లు తగ్గించడం, అది స్పెషల్ షోలు రద్దు చేయడం వల్ల కొన్ని రక కొన్ని బడ్జెట్ పరమైన విషయాలు, కొన్ని సినిమా సంబంధించి తీయాల్సినటువంటి హై బడ్జెట్ మూవీస్ తీయడానికి కొంచెం ఎంకరేజ్మెంట్ అనేది ఉండదని చెప్పి చాలామంది భావిస్తున్నారు.